ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పంట చేతికొచ్చే సమయంలో నీటి కష్టాలు మొదలయ్యాయి. కాల్వల పూడికతో శివారు భూములకు సాగునీరు అందని పరిస్థితి నెలకొంది. దీంతో దిగుబడి తగ్గుతోందన్న ఆందోళన అన్నదాతల్లో కలుగుతోంది.
గోదావరి డెల్టాలో రబీ సాగును నీటి కష్టాలు వెన్నాడుతున్నాయి. సహజ జలాలు తక్కువగా ఉన్నప్పటికీ ధవళేశ్వరం బ్యారేజీ నుంచి గోదావరి డెల్టాలోని మూడు కాలువలకు ప్రతిరోజు ఎనిమిది వేల ఐదు వందల అరవై క్యూసెక్కుల సాగునీటిని యథావిధిగానే వదులుతున్నారు. అయినా పంటలకు సాగునీరు సక్రమంగా చేరడం లేదు. వంతుల విధానం అమల్లోకి తెచ్చినా శివారు భూములకు అందడం లేదు. కాలువల వ్యవస్థ సక్రమంగా లేకపోవడం రైతులకు శాపంగా మారుతోంది. పంట చేతికొచ్చే సమయంలో నీటి యాజమాన్య పద్ధతులు సక్రమంగా లేకపోతే దిగుబడి తగ్గిపోయి నష్టాలు తప్పవని మధ్య తూర్పు డెల్టా రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రతి ఏటా వేసవిలో కాల్వల్లో పూడికలు క్రమం తప్పకుండా తీయాలి. అలాగే సాగునీటి ప్రవాహానికి ఆటంకం కలిగించే ఆక్రమణలు, కాల్వల్లో అక్రమ నిర్మాణాలను తొలగించాలి. చేలల్లోని అదనపు నీరు బయటకు మళ్లించే డ్రైన్ల పూడిక తీయించాలి. స్లూయిజ్లను, లాకులను మరమ్మతులు ఉండకుండా చూడాలి. ప్రస్తుతం ఈ పనులేవి సక్రమంగా జరిగిన పరిస్థితి లేదు. దీనికి తోడు ఇరిగేషన్ అధికారుల పర్యవేక్షణ కొరవడటం ప్రస్తుత సాగునీటి కష్టాలకు కారణంగా భావిస్తున్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల పరిధిలోని డెల్టాలో వాస్తవంగా పది లక్షల పదమూడు వేల ఎకరాలు రబీ సాగు జరగాల్సి ఉంది. గడిచిన కొన్నేళ్లుగా సాగునీటి యాజమాన్యం సక్రమంగా లేకపోవడంతో సాగు విస్తీర్ణం తగ్గిపోతూ వస్తోంది. ప్రస్తుతం ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల ఎకరాలు మాత్రమే సాగవుతోంది. వీటికి మాత్రమే రబీలో సాగునీరు అందించాల్సి ఉంది. కానీ నీటి లభ్యత తగ్గిపోవడం, సాగునీరు సరఫరా అయ్యే కాలువల్లో పూడిక తీయకపోవడం వల్ల శివారు మండలాల్లో ఉన్న వేలాది ఎకరాలకు సాగునీటి సరఫరా సక్రమంగా జరగడం లేదు. దీంతో ప్రతి ఏటా అన్నదాతలకు అదనపు కష్టాలతో పాటు నష్టాలు తప్పడం లేదు. ప్రస్తుత రబీలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాలో చాలా మండలాల్లో ఇప్పుడు ఇదే పరిస్థితి నెలకొంది. కోనసీమ జిల్లాలో అయితే మళ్లీ క్రాప్ హాలిడే తప్పదా అన్న ప్రచారం తెరమీదకొస్తోంది. ఇక్కడ కాల్వలు గుర్రపు డెక్కలు మట్టితో పూడుకుపోయి శివారు భూములకు సక్రమంగా నీరు అందడం లేదు. మరో నెల రోజుల్లో కోతలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఎకరానికి పది నుంచి ఇరవై బస్తాల వరకు ధాన్యం దిగుబడి తగ్గిపోయే ప్రమాదం ఉందన్న ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది.